హాయ్ ఫ్రెండ్స్, tech Siva ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు మన మొబైల్కి ఛార్జింగ్ పెట్టి పడుకుంటాం కదా. అయితే ఫ్రెండ్స్, దానికి కావాల్సిన ఛార్జింగ్ రెండు లేదా మూడు నాలుగు గంటలు మాత్రమే. అయితే మరి రాత్రి అంతా కూడా అలాగే ఛార్జింగ్ అలా ఉంచేస్తాం. అయితే friends, power up and down అవ్వడం వల్ల కానీ లేదా పవర్ ఎక్కువగా రావడం వల్ల కానీ మొబైల్కి ఏదన్నా డ్యామేజ్ అవ్వచ్చు, లేదా మొబైల్ ఏదన్నా చెడిపోవచ్చు, లేదా పేలిపోను కూడా వచ్చు. సో మనం చెప్పలేమన్నమాట, ఎందుకంటే పవర్ కంటిన్యూస్గా ఫ్లో అవుతూ ఉంటుంది కాబట్టి. అయితే ఫ్రెండ్స్, మరి అలాంటి ప్రాబ్లం నుంచి మనం ఆటోమేటిక్గా బయటపడాలంటే ఒక చిన్న అప్లికేషన్ ఉంది. ఇప్పుడు ఆ అప్లికేషన్ ఏంటో మనం తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ అప్లికేషన్ కోసం ప్లే స్టోర్లో సెర్చ్ చేయాలి. చూడండి, ప్లే స్టోర్లోకి వెళ్తేనే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనం ఫుల్ బ్యాటరీ అని ఎంటర్ చేయాలన్నమాట. ఈ యాప్ పేరు ఫుల్ బ్యాటరీ. సో చూడండి, మనకు యాప్ ఈ విధంగా ఉంటుందన్నమాట. సో దీంట్లోకి వెళ్తే మనం ఇక్కడ చూడండి, full battery and theft alarm అని ఉంది. అంటే ఇది కేవలం మొబైల్కి బ్యాటరీ ఇవ్వడమే కాకుండా దొంగల నుంచి కూడా సో మన మొబైల్ని కాపాడుతుంది అనమాట మనకు. సో రెండు బెనిఫిట్స్ ఉన్నాయి. సో దాదాపు ఇది పది లక్షల పైగానే డౌన్లోడ్ చేసుకున్నారు. రేటింగ్ కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ ఉంది, చాలా బాగుంది. కామెంట్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి, మీరు చూసుకుంటే అసలు ఒక్క బ్యాడ్ కామెంట్ కూడా లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీన్ని ఓపెన్ చేద్దాం. ఫ్రెండ్స్, మనం దీన్ని ఓపెన్ చేస్తేనే ముందు కొన్ని పర్మిషన్స్ అడుగుతుంది, మనం అలో చేయాలి. సో ఫ్రెండ్స్, అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత చూడండి, మనకు ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే మీరు చార్జ్ అలారం అని ఉంది కదా. సో ఇక్కడ దీన్ని మనం టచ్ చేసే ముందు మనము ముందుగా ఛార్జింగ్ ప్లగ్ని మనము సెట్ చేసుకోవాలి. సో చూడండి, నేను ట్యాప్ చేసాను దాని వైపు చేస్తేనే ఆల్రెడీ నేను ఇప్పుడు ఛార్జింగ్ పెట్టి ఉన్నాను, కనెక్ట్ చేసి ఉన్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇందులో ఏంటంటే మనకు మన మొబైల్కి ఎంత పర్సెంటేజ్ ఛార్జ్ కావాలంటే అంత పర్సెంటేజ్ మనం సెట్ చేసుకోవచ్చు. అంటే సిక్స్టీ పర్సెంటా లేదా ఎయిటీ పర్సెంటా లేదా హండ్రెడ్ పర్సెంటా ముందుగానే మనం సెట్ చేసుకోవచ్చు. సెట్ చేసుకుంటే ఇక్కడ చూడండి, పైన త్రీ లైన్స్ ఉన్నాయి కదా, వాటిని టచ్ చేయాలన్నమాట. సెట్టింగ్స్ అని ఉంది, ఈ సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, ఫుల్ బ్యాటరీ లెవెల్ అని ఉంది కదా. సో దీనిలోకి వెళ్తే ఇక్కడ చూడండి, మనం ఎంత లెవెల్ కావాలంటే అంత లెవెల్ మనం సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, సో ఈ విధంగా మనకు ఎంత లెవెల్ కావాలంటే ఆ లెవెల్ వరకు మనము సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ నైంటీ టూని ట్యాప్ చేస్తే నైంటీ టూ పర్సెంట్ మాత్రమే ఇక్కడ మనకు పర్సెంటేజ్కి మనకు అలారం అనేది మోగుతుంది అనమాట. ఇక్కడ చూడండి, హండ్రెడ్ పెట్టాను. సో ఇప్పుడు బ్యాక్ వద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ విషయం ఏంటంటే మనం రాత్రిపూట్ల ఛార్జింగ్ పెట్టి పడుకున్న తర్వాత ఫుల్ అయితే మనకు తెలియదు కదా. అయితే ఇక్కడ మనం ఎంచుకున్న లెవెల్ని బట్టి అది ఫుల్ అయిన తర్వాత మనకు అలారం అనేది మోగుతుంది అనమాట. సో అలారం అనేది నాన్ స్టాప్గా మోగుతుంది. దానివల్ల మనం లేచి మన మొబైల్కి మన ఛార్జింగ్ని రిమూవ్ చేసుకోవచ్చు. సో దీనివల్ల మన మొబైల్కి ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా ఉంటుంది, ఈజీగా ఉంటుంది అనమాట. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక మనకు బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఇక్కడ చూడండి, థెఫ్ట్ అలారం అని ఉంది కదా. ఈ థెఫ్ట్ అలారంని మనం ట్యాప్ చేస్తే మనకు ఒక పాస్వర్డ్ అడుగుతుంది. ఆ పాస్వర్డ్ మనం పెట్టుకున్న తర్వాత ఈ కనెక్షన్ ఇలాగే ఉండాలన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎక్కడైనా బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో, ఏదైనా కొత్త కొత్త ప్లేస్లలో, ఏదైనా కేఫ్లలో మీరు ఇలా ఛార్జింగ్ పెట్టి ఉంచుతారు. సో మీరు అలా అటు ఇటు ఏదైనా చిన్న పని ఉండి అలా చూసేటప్పుడు సడన్ గా దొంగలు దొంగతనం చేయడం ఇప్పుడు మనం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఫ్రెండ్స్, ఒక్కసారిగా ఈ ప్లగ్ ను మనము బయటికి తీస్తేనే, ఎవరైనా దొంగ ఈ ఛార్జింగ్ ప్లగ్ ను అలా తీస్తేనే గట్టిగా సైరన్ మోగుతుంది ఫ్రెండ్స్. ఆ సైరన్ కి ఎలాంటి దొంగ అయినా కూడా పారిపోవాల్సిందే, మీ మొబైల్ ని వదిలేయాల్సిందే. ఇప్పుడు అది ఎలాగో చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, థెఫ్ట్ అలారం అని దీన్ని మనం టచ్ చేయాలి. ఇక్కడ చూడండి, సెట్ పాస్వర్డ్ నో అని అడుగుతుంది. దీన్ని ట్యాప్ చేసిన తర్వాత ఒక పాస్వర్డ్ ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను డిఫాల్ట్ గా పాస్వర్డ్ పెడుతున్నాను. సో మళ్ళీ నెక్స్ట్ కొట్టి మళ్ళీ కన్ఫర్మ్ చేయాలి. సో నెక్స్ట్ ఇచ్చేయాలన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ మీ ఈమెయిల్ ఐడి పెట్టుకోవచ్చు రికవరీ కోసం, లేదా వదిలేయచ్చు. సో ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి ఫ్రెండ్స్, మనం ఈ థెఫ్ట్ అలారం ఉంది కదా, దీని మీద మనం ట్యాప్ చేయాలి, ఓకే చేయాలి. ఇప్పుడు నేను ఈ ఛార్జింగ్ పిన్ను కనెక్ట్ తీసేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ దొంగ ఈ కనెక్ట్ తీసాడు అనుకోండి, ఇప్పుడు అలారం వస్తుందో చూడండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అలారం అవుతుంది. మళ్ళీ ఈ పాస్వర్డ్ ఎంటర్ చేసేంత వరకు అది ఇలా మోగుతూనే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా కంటిన్యూగా అలారం రైజ్ అవుతూనే ఉంటుంది. మళ్ళీ మనం ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేసేంత వరకు అలా మోగుతూనే ఉంటుంది. సో దీనివల్ల దొంగ ఖచ్చితంగా మీ మొబైల్ని వదిలేసి పారిపోవాల్సిందే. సో మనకు ఈ విధంగా ఈ అప్లికేషన్ చాలా బెటర్ ఫ్రెండ్స్. మనకు రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి, మన ఛార్జింగ్ ఎంత కావాలంటే అంత మాత్రమే మనము ఇందులో ఎంటర్ చేసుకోవచ్చు, ఛార్జ్ చేసుకోవచ్చు. ప్లస్ మన ఛార్జింగ్ని ఆఫ్ చేసుకోవచ్చు అలారం ద్వారా. ప్లస్ దొంగల నుంచి కూడా మనము మన మొబైల్ని సేఫ్గా ఉంచుకోవచ్చు. అండ్ అంతేకాకుండా మీరు ఇక్కడ సెట్టింగ్స్లో గమనిస్తే ఇంకా చాలా సెట్టింగ్స్ ఉన్నాయి. మీరు చూసుకుంటే ఇక్కడ మీకు నచ్చిన అలారంని మీరు సెట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు కొన్ని సెట్టింగ్స్ కూడా ఇందులో గమనిస్తే చాలా ఉన్నాయి. సో మీరు కాస్త ఫాలో అవచ్చు అనమాట ఫ్రెండ్స్. ఈ విధంగా మీకు ఈ అప్లికేషన్ చాలా బెటర్గా ఉంటుంది, చాలా సజెస్ట్ చేస్తున్నాను నేను మీకు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన టాపిక్. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో మంచి టాపిక్స్ని మీరు ప్రతిరోజు చూడాలనుకుంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన టాపిక్. మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి tech Siva YouTube channel. This is Siva signing off. Bye.
So friends, ఇది ఇవాల్టి మన టాపిక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీరు చూడాలి అనుకున్నట్లయితే క్రింద కనిపిస్తున్న ఎరుపు రంగు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. And friends, stay tune our channel, keep smiling, bye.